నమస్తే, welcome back to our channel. ఈరోజు నేను సోమిన్కి Sarvapindi చేశాను. హెల్తీ వేలో రాగి పిండితో చేసి పెట్టాను. ఎలా చేశానో ప్రాసెస్ చూసేయండి. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు రాగి పిండి, పావు కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. అందులోనే నేను సోరకాయను తురిమి తీసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డ, కరివేపాకు అండ్ పచ్చి శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని తీసుకున్నాను. అండ్ పల్లీలను వేయించుకొని కొంచెం దంచుకున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకొని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు దంచుకొని పేస్ట్ చేసుకొని వేసుకున్నాను. అన్ని ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసుకున్నాను. నేను పచ్చిమిరపకాయ పేస్ట్ చాలా తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే సోమిన్ కారం ఎక్కువగా తినడు. అందుకే వాటర్ పోసుకొని కలుపుకునే అవసరం లేకుండా ఆ సోరకాయలోనే ఉండే వాటర్తోనే కలిసిపోతుంది. అవసరం అనుకుంటే కొన్ని వాటర్ పోసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి, సేమ్ మన Sarvapindiకి మిక్స్ చేసుకున్నలాగే. ఇప్పుడు ఒక ముకుడు తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని Sarvapindi ముద్దను కొంచెం తీసుకొని ఒత్తుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒత్తుకున్నాక దానికి కొన్ని చిల్లులు పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆ Sarvapindi పెట్టిన గిన్నెను స్టవ్ పైన పెట్టేసుకున్నాను. అండ్ దానిపైన కొంచెం ఆయిల్ పోసుకుంటున్నాను. తర్వాత మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. Sarvapindi ఎప్పుడైనా స్లో ఫ్లేమ్లో కాలితేనే చాలా బాగుంటుంది. అండ్ ఆయిల్ కూడా ఎక్కువ పోస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకొని మూత తీసేసాను. ఎటు కాలలేదో అటు సైడ్ టర్న్ చేస్తూ ఉండాలి. అంటే ఆ ముకుడుని లెఫ్ట్ రైట్ అలా టర్న్ చేస్తూ ఉండాలి. ఎటు సైడ్ కాలలేదో అటు సైడ్. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుంది ఒక సైడ్ కాలడానికి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కాలిందా లేదా అని కొంచెం టర్న్ చేసి చూశాను, బాగానే కాలింది. ఇక నేను Sarvapindiని వేరే సైడ్ టర్న్ చేసుకున్నాను. వేరే సైడ్ ఒక ఫైవ్ మినిట్స్ కాల్చుకుంటే సరిపోతుంది. టోటల్ ట్వంటీ మినిట్స్ నేను స్లో ఫ్లేమ్లోనే కాల్చుకున్నాను. అంతే, మన రాగి Sarvapindi రెడీ. ఈ రాగి Sarvapindi నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో అని అనుకున్నాను, బట్ చాలా బాగుంది. నార్మల్గా రైస్ ఫ్లోర్తోని ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటాము. కొత్తగా అండ్ హెల్దీగా ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అండ్ షుగర్ పేషెంట్స్కి బియ్యం పిండి ఎక్కువ యూజ్ చేయొద్దంటారు కదా, అలాంటి వాళ్ళు రాగి పిండితో Sarvapindi చేసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అండ్ నేను సోమిన్కి నచ్చుతుందో లేదో అనుకున్నాను. నార్మల్ Sarvapindi తింటాడు, బట్ ఇది తింటాడో లేదో అనుకున్నాను, బట్ చాలా నచ్చింది వాడికి. ఈ హెల్దీ రాగి పిండితో Sarvapindi రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా బాబు సోమిన్కి ఎలాంటి హెల్తీ ఫుడ్ పెడతానో ఈ ఛానల్లో వీడియోస్ పెడుతూ ఉంటాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video. See you with the next healthy recipe. Bye.
Bye.